కల్పలత. అమ్మ కంటి నీటి చుక్క కడలి అవుతుంది, అమ్మ పెదవి తీపి మాట కలిమి అవుతుంది, అమ్మ చేతి చిన్న దెబ్బ మనిషిని చేస్తుంది, అమ్మ గొంతు జోల పాట ప్రాణం పోస్తుంది. కన్ను తెరుచుకో తనయుడా, నిన్ను మలుచుకో వినయుడా. అమ్మ ఒడే పాఠశాల, అమ్మ పలుకు వేద బోధ, అమ్మ చూపు వెన్నెలమ్మ, అమ్మ నడత తులసమ్మ. అమ్మ ఒడే పాఠశాల, అమ్మ పలుకు వేదబోధ, అమ్మ చూపు వెన్నెలమ్మ, అమ్మ నడత తులసమ్మ. కన్ను తెరుచుకో తనయుడా, నిన్ను మలుచుకో వినయుడా. అమ్మ కడుపు స్వర్ణఖని, అమ్మ ప్రేమ గంగానది, అమ్మ తెగువ వజ్రధార, అమ్మ వంట వైద్యశాల. అమ్మ కడుపు స్వర్ణఖని, అమ్మ ప్రేమ గంగానది, అమ్మ తెగువ వజ్రధార, అమ్మ వంట వైద్యశాల. కన్ను తెరుచుకో తనయుడా, నిన్ను మలుచుకో వినయుడా. అమ్మ ఏడ్పు తుఫాను, అమ్మ సంతోషం వర్షం, అమ్మ బ్రతుకు సుడిగుండం, అమ్మ కీర్తి అఖండం. అమ్మ ఏడ్పు తుఫాను, అమ్మ సంతోషం వర్షం, అమ్మ బ్రతుకు సుడిగుండం, అమ్మ కీర్తి అఖండం. కన్ను తెరుచుకో తనయుడా, నిన్ను మలుచుకో వినయుడా. అమ్మ కంటి నీటి చుక్క కడలి అవుతుంది, అమ్మ పెదవి తీపి మాట కలిమి అవుతుంది, అమ్మ చేతి చిన్న దెబ్బ మనిషిని చేస్తుంది, అమ్మ గొంతు జోల పాట ప్రాణం పోస్తుంది. కన్ను తెరుచుకో తనయుడా, నిన్ను మలుచుకో వినయుడా.